నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ ఉషా. ఆగస్టు మాసానికి సంబంధించి ప్రతి ఒక్కరు అడుగుతుంటారు పన్నెండు రాసుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అని. సో ఇవాళ మనతో పాటు స్టూడియోలో సురేష్ గారు ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
వృచ్చిక రాశి వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈ మాసాంతం? ప్రత్యేకించి వీళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో ఆగస్టు మంత్ అనగానే మనకు గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం అండి. ఓకే, చాలా మంచి మంచి పండుగలు ఉన్నాయి. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి జనరల్గా సో ఆ టైంలో వచ్చేటప్పటికి మనకి ఈ రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కడైనా కనుక ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ శ్రావణ మాసం అంతా మనం భక్తిగా కనుక గడిపితే కనుక రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇంద్రియ దోషాలు ఏమైనా ఉన్నా కానీ అవి మనల్ని ఏమి ఇబ్బంది పెట్టవు అని చెప్పేసి మనకి శాస్త్రవచనం ఉంది. అందుకని చెప్పేసి ఆగస్టు మంత్కి సంబంధించి అన్ని రాశుల వాళ్ళు వాళ్ళ ఫలాలు తెలుసుకోవాలని చెప్పేసి మనం సూచన. అయితే వృచ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనకి వృచ్చిక రాశి వాళ్ళు వచ్చే పాదం ప్రకారం కనుక చూసుకుంటే, నక్షత్రాల ప్రకారం చూసుకుంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. సో పేరు బలం కనుక మనం చూసుకుంటే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అంటే ఈ సౌండ్తో గల అక్షరాలు ఉన్న ఇలాంటి అక్షరాలతో ఉన్న పేర్లు కూడా మన వృచ్చిక రాశి కింద వస్తారని చెప్పుకోవచ్చు అనమాట. మన గ్రహస్థితి కనుక చూసుకుంటే, గోచార రిపోర్ట్ కనుక చూసుకుంటే వీళ్ళకి సింహరాశిలో సూర్యుడు పదహారో తారీఖున ఎంటర్ అవుతున్నాడండి. దానికి ముందు కర్కాటక రాశిలో ఉంటారు. అదేవిధంగా మార్స్ మంగళుడు వచ్చేటప్పటికి వాళ్ళకి ఇరవై ఆరు అంటే మంత్ ఎండ్లో ఆల్మోస్ట్ వాళ్ళు జెమినీలోకి వెళ్తున్నారండి. తర్వాత అంటే మిథునంలోకి వెళ్తారు. దానికి ముందు వాళ్ళు వృషభ రాశిలో ఎక్కువ ఉంటారనమాట. అదేవిధంగా మనకి శుక్రుడు కనుక చూసుకుంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఇరవై ఐదో తారీఖు వరకు సింహరాశిలోనే ఉంటున్నారు. అంటే ఎక్కువ ప్లానెట్స్ వీళ్ళకి మూడు లేదా నాలుగు ప్లానెట్ అన్నీ వీళ్ళకి సింహరాశిలో ఉంటున్నాయండి. సింహరాశిలో ఉండటం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది మనం చూద్దాం అనమాట. మనకు సూక్ష్మ గోచారం ప్రకారం చూసుకుంటే సింపుల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పటికి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో కొంచెం వాళ్ళ చుట్టూ ఉన్న బంధువులతో వీళ్ళకి ద్వేషించి ద్వేషం కలిగే అవకాశం ఎక్కువ ఉందండి. తర్వాత ఏ మార్స్ వచ్చేటప్పటికి టోటల్గా ఈ నెల అంతా వీళ్ళకంతా మంచి చేయడు. ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. బుధుడు వచ్చేటప్పటికి చాలా మంచి సౌఖ్యాన్ని కలిగిస్తూ ఉంటాడు. శుక్రుడు వచ్చేటప్పటికి ఉద్యోగంలో కానివ్వండి, ఎక్కడైనా వర్క్ చేసే ప్లేస్లో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత ఫిఫ్టీన్ తర్వాత ఎలా ఉంటుందంటే ఇదే సూర్యుడు చాలా మంచి యోగ్యతనిస్తూ అనుకున్న పని అనుకున్నట్టు జరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి చాలా పుష్టిగా ఉంటారు, చాలా సెక్యూరిటీగా అభయంగా ఉంటారు. అందుకని చెప్పి ఓవరాల్గా మనం చూసుకుంటే first ten days fifteen days వీళ్ళకి కొంచెం యావరేజ్గా ఉంటుంది, ఆ తర్వాత బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే ఇన్ డీటెయిల్ కనుక మన గ్రహం ప్రకారం కనుక మనం చూసుకుంటే పదో ఇంట్లో వచ్చేటప్పటికి రజతమూర్తిగా సన్ ఎంటర్ అవుతుంది. అది చాలా మంచి కాంబినేషన్ అని చెప్పుకోవాలండి. అయితే అది ఎప్పుడు వస్తుందంటే సెవెంటీన్త్ పైన వస్తుంది. సో మనకి ఆగస్టు మంత్ సెవెంటీన్త్ పైన సన్ వీళ్ళకి చాలా మంచి చేస్తున్నాడు. ఎలాంటి మంచి చేస్తున్నాడు? ఫస్ట్ ధనాన్ని ఇస్తాడు, రెండోది మంచి ఆరోగ్యం ఉంటుంది, మూడోది బంధువులతోటి మిత్రులతో చక్కగా కలిసి ఉంటారు, అధికారులతో కలవటము, ప్రమోషన్లు రావటము, పెద్దలతో వీళ్ళు ఏదైనా డీలింగ్ పెట్టుకున్నాక ఆ డీలింగ్స్లో వీళ్ళకి అంతా వీళ్ళకి అనుగుణంగా ఉంటుంది, మంచి సౌఖ్యంగా ఉంటుంది, కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. కాబట్టి మనసులో ఉన్న కోరికలు తీరుతాయి. ఇది యాక్సిడెంట్లుగా కానీ లేదంటే ప్లాన్గా కానివ్వండి, వీళ్ళకి శ్రావణ మాసం కూడా కాబట్టి వీళ్ళు కనుక చాలా చక్కగా శ్రావణ మాసం జాగ్రత్తగా ఉంటే తర్వాత సెవెంటీన్త్ పైన వీళ్ళకి మంచి మంచి ఆదాయం కానీ ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ టైం వీళ్ళు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఒక సూచన. తర్వాత వీళ్ళు నాలుగో ఇంట్లో కూడా సన్ ఆస్పెక్ట్ కూడా ఉండటం వల్ల కొంచెం ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా సరే ప్రయాణాల్లో కానీ ఇంట్లో వాళ్ళకి కొంచెం ఇబ్బంది లైట్గా, అంటే అది కూడా పెద్ద ఎక్కువ కాదు, ఒత్తిడి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, అప్పుల బాధ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, దానివల్ల కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికండి వీళ్ళకి అంత సువర్ణమూర్తిగా ఉన్నారు, కానీ కొన్ని విషయాలు వీళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పర్టికులర్ పార్ట్నర్స్తో గొడవలు, సోదరులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఆ విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. పా మాట పట్టింపు ఎవరితో పెట్టుకోవద్దు. ఓకే, పర్టికులర్ భార్యతో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎవరితోనైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కామ్ గోయింగ్ అన్నట్లు వెళ్ళిపోండి. ఎందుకంటే అవి మీరు రియాక్ట్ అయ్యి చేయాల్సినంత అవసరం కదా, ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటాయి. తర్వాత పదో ఇంటిని కూడా చూడటం వల్ల ఏమవుతుందంటే పనిలో ఎక్కువగా ఏమవుతుందంటే చాలా ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట. వాళ్ళకి చేయాల్సిన దానికంటే ఎక్కువ చేయాల్సి ఉంటుంది, శత్రుత్వం కలిగే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత ఫుడ్ టయానికి సరిగా తీసుకోవాలండి. తర్వాత హెల్త్ ఇష్యూస్కి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, ఫుడ్ టయానికి తీసుకోండి. ఇవి అంతా బాగానే ఉందండి. ఓకే, ఏదైనా ప్రాబ్లం కార్యవిఫలం అవుతుంది, కానీ ఓవరాల్గా పని అయితే వీళ్ళు చేస్తారండి. తర్వాత వీళ్ళకి ఫస్ట్ హౌస్లో కూడా ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, ఇందాక చెప్పుకున్నట్టు కొంచెం యక్ష రాక్షస పీడలు అంటారు. టెన్త్ హౌస్లో చూడటం వల్ల ఏమవుతుందంటేనండి కొంచెం జ్వరం రావటం కానివ్వండి, అది ఎందుకు వస్తుందో తెలవదు, అనవసరంగా ఒంట్లో బాధలు, నొప్పులు, దృష్టి ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాహనాల వల్ల కూడా గాయాల అవకాశం ఎక్కువ ఉందంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పుడు వీళ్ళకి శుక్రుడు అండి చాలా మంచి తామ్రమూర్తిగా ఉన్నాడండి. ఓకే, వాళ్ళు కూడా టెన్త్ హౌస్లో ఉండటం వల్ల మిత్ర లాభం చూపిస్తుందండి, ఉద్యోగ లాభం చూపిస్తుంది. అనవసరంగా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ కాదు, దాన్ని మీరు కేర్ఫుల్గా అవాయిడ్ చేసేస్తే చాలా మంచిది. తర్వాత వచ్చేటప్పుడు ఫోర్త్ హౌస్ కనుక మనం చూసుకుంటే కనుక వీళ్ళకి ఫోర్త్ హౌస్ చూడటం వల్ల స్త్రీలలో మాట్లాడటానికి ఆసక్తి ఎక్కువ చూపిస్తారంటే పుత్రులు, మిత్రులు, బంధువులతో వాళ్ళతో సంతోషంగా ఉంటారు. కానీ చిన్న చిన్న డిస్టర్బెన్స్ నాకు వస్తున్నట్టు వస్తాయి కాబట్టి దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా పాజిటివ్ సైడ్లో మూవ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. విద్యా గోష్ఠులు బాగా ఎడ్యుకేట్ చేసుకోవటం, విందులు వినోదాలతో కలపటం, సంతోషంగా గడపటం, ఇవన్నీ శుక్రుని వల్ల చూస్తూ ఉన్నారండి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఒక మార్చిలకు యావరేజ్ రిజల్ట్ తప్ప మిగతా మూడు గ్రహాలు అన్ని ప్లానెట్స్ చాలా కాంబినేషన్ బాగున్నాయి కాబట్టి అందులోని మంత్ ఎండ్ మధ్య నుంచి ఇంకా చాలా బాగుంది కాబట్టి ఈ టయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. తర్వాత అంగగోచారం కనుక మనం చూసుకుంటే శుక్రుని వల్ల వీళ్ళకి వస్త్రలాభం ఉందండి. తర్వాత చాలా క్షేమంగా ఉంటారు. తర్వాత వీళ్ళు పార్టీల్లోనూ ఫంక్షన్లోనూ పూజా కార్యక్రమంలో ఎక్కువ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా ఆహ్లాదకరంగా కలిగే పరిస్థితులకు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఏదైనా పని చూసుకుంటే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ లాభమే ఉంటుంది కదా తప్ప ఏది ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేటప్పుడు వీళ్ళకి సూర్యుడి వల్ల కొంచెం లేదంటే మార్స్ వల్ల శారీరకంగా ఇబ్బందులు పడే అవకాశం ఒక్కటే ఉంది. అది ఒక్కటే తప్ప మిగతా అంతా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఎవరికి విశాఖ నక్షత్రం వాళ్ళకి. తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి కూడా చాలా పాజిటివ్గా చూసుకుంటే వస్త్రలాభం కనిపిస్తుందండి, చాలా క్షేమంగా ఉంటారు. తర్వాత వీళ్ళు కూడా పార్టీల్లోనూ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసి మనసంతా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో జరిగే అవకాశం ఎక్కువ ఉంది, చాలా లాభం ఉంది. తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి రెండే రెండు విషయాలు కేర్ఫుల్గా కూడా, ధనహీనత, డబ్బులకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది, లేదంటే డబ్బులతో రావాల్సిన టైంకి రాకుండా డబ్బులు వాళ్ళు ఇబ్బంది పడే అవసరం ఉంది. శారీరకంగా వీళ్ళకి కూడాను తెలవని ప్రాబ్లమ్స్ వచ్చి శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు వీళ్ళు కూడాను పాజిటివ్గా చూసుకుంటే వస్త్రలాభం ఉంది, చాలా చక్కగా మంచి ఎన్విరాన్మెంట్ వాతావరణం ఉంటుంది. వీళ్ళు కూడా ధనానికి అందనంత ధనం అంటే వాళ్ళకి ఎంత కావాలో అంత ధనం అందక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది. ఒంట్లో కూడా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అది కూడా మైల్డ్గా ఉంటాయి కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. సో ఇది మనం చూసుకుంటే అంగగోచారం ప్రకారం రాశి ఫలాలు వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి సంక్షిప్తంగా.
సో చాలామంది అంటే జాతకరీత్యా బాగున్నప్పటికీ కూడా మాకు ప్రాక్టికల్గా చూసుకుంటే కొన్ని వర్కౌట్ అవ్వట్లేదు, జాతకం బాగున్నా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు. వాళ్ళకి జాతకరీత్యా ఒకసారి మిమ్మల్ని కలవాలి అనుకున్నా, లేదా చాలామంది హోమానికి సంబంధించి కూడా అడుగుతూ ఉంటుంటారు. సో హోమంకి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకున్నా, కనకధార హోమంలో మేము పాల్గొనాలనుకుంటున్నాం, మేము పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం, డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళందరినీ ఎలా అప్రోచ్ అవ్వాలి అంటారు?
ఉషా గారు, మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి, మన మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని అందరికీ చేరాలి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలనే ఉద్దేశంతో ఒక కోర్స్ పెట్టామన్నమాట, మోస్ట్ ఆథెంటిక్గా కోర్స్. అది చాలా సింపుల్గా జ్యోతిశాస్త్రం నేర్చుకునేది. రెండోది, మీరు చెప్పినట్టు దోషంలో జాతకంలో దోషాలు ఉంటే ఉండి ఇబ్బందులు పడితే ఓకే, నో ప్రాబ్లం. కొంతమంది జాతకం బాగుండి ఇబ్బందులు పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఎక్కడో ఏదో ప్రాబ్లం జరిగి ఉంటుంది. మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం, సో ఓకే వేదాల ప్రకారం, వాళ్ళకి మంత్రశాస్త్రం ప్రకారం మనకి గైడెన్స్ ఇచ్చేయచ్చు. సో that ఏంటంటే బాధలు పడకుండా జీవితాన్ని హ్యాపీగా నడుపుతారు. మూడోది, మీరు చెప్పినట్టు ముఖ్యంగా ఈ రోజుల్లో ఎవరి నోట చూసుకున్నా కానీ ధనము ధనము ధనము. అలానే ధనం సంపాదించడమే అదృష్టం అండి. ఓకే, మనం ఫస్ట్ మన మహర్షులు ఇచ్చింది ఏంటంటే ఆయుష్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, తర్వాత ధనం ఉండాలి. ధనం సంపాదించకపోతే ఇంక నువ్వేం చేస్తావు, సంసారాన్ని ఎలా నడుపుకుంటావు, పిల్లి అసలు ఎలా లైఫ్ అవుతుందండి. తర్వాత మనకి గృహస్థ ధర్మంగా ఉన్నప్పుడు, గృహస్థ ధర్మాన్ని పాటించినప్పుడు గృహస్థులకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, సన్యాసులు ఉంటారు, సంసారులు ఉంటారు, గుళ్ళు ఉంటాయి, గోపుర, ఇవన్నింటినీ తీసుకోవాల్సిన బాధ్యత సంసారిదండి. వాళ్ళకి ధనం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా గనక ధనానికి ఎలాంటి ఇబ్బంది పడుతున్నా కానీ మన గనక కన్సల్ట్ అయితే ఈ కనకధార అన్న ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు మొత్తం డయాగ్నోస్ చేసి అసలు ఏం ప్రాబ్లం ఎందుకు వస్తుంది చేసి మనకు పరిహారాలు చేసి వాళ్ళకి త్రీ టు సిక్స్ మంత్స్లో ఆగిపోయిన ధన ప్రవాహాన్ని మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకొని రావచ్చు. ఎక్కడైనా లాక్ అయ్యి అంటే ఈ విషయాలు మనకు గైడెన్స్ ఇస్తే వాళ్ళకి వెంటనే వచ్చేస్తాయి. మనం చాలామంది చూపించుకొని ఎంతమంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. సో ఈ సద్వినియోగ ఈ అవకాశాన్ని సద్వినియోగం తెలుసుకోవాలండి. ఒక మన మహర్షులు ఇచ్చిన జ్ఞానాన్ని, మంత్రస్థానం ఇచ్చిన కానీ వేదాలు ఇచ్చిన వాటిని తెలుసుకొని ఆథెంటిక్ పీపుల్ ద్వారా చేసుకుంటే బాగుంటుందండి.
Thank you sir, thank you so much.
Thank you అండి.
సో ఎవరైనా సరే సురేష్ గారి వీడియోస్ చూసిన తర్వాత జాతకరీత్యా ఒకసారి సురేష్ గారిని కలవాలి అనుకున్నా, లేదా కనకధార హోమంకి మీరు కూడా ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా, కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.